నమస్తే అండి. మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్లకు నా యొక్క ధన్యవాదాలు. చూడండి, మరుగు మందు, మరలా మందు ఇది ఎవరికి పెడతారంటే మన మాట వినని వాళ్లకు పెట్టవచ్చు. భార్య వేరే వ్యక్తితోని సంబంధం పెట్టుకొని ఇంట్లో భర్తను లెక్క చేయనప్పుడు పెట్టవచ్చు. భర్త వేరే వ్యక్తిని ఉంచుకొని భార్యను రోజు హింస పెట్టడం, రోజు కొట్టడం అలా చేసిన వాళ్లకు ఈ మరుగు మందు అనేది పెట్టవచ్చు. ఇంకోటి, అత్త కోడలు రోజు తగాద వస్తూ ఉంటుంది, వాళ్ళను కూడా పెట్టవచ్చు. ఇంట్లో పిల్లగాళ్ళు మాట వినకపోయినా, ప్రేమికులు విడిపోయి బాధపడినా కానీ ఒక్కసారి పెడితే చాలు. ఎలా పెట్టాలంటే చికెన్లో కానీ, మటన్లో కానీ, స్వీట్లో కానీ, కూల్ డ్రింక్లో కానీ, టిఫిన్లో కానీ, ఎలాంటి కర్రీలో కానీ మీరు పెట్టి వాళ్లకు తినిపిస్తే చాలు. మూడే మూడు రోజుల్లో మారిపోయి మీ వెనక వాళ్ళు కుక్కలాగా తిరగడం అనేది జరుగుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా డౌట్ ఉంటే ఈ నెంబర్ని కాల్ చేసి పొందవచ్చు.